దక్షిణ కాశీ RajannaSircilla జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని RajannaSircilla జిల్లా ఎస్పీ మహేష్ బి గీతే కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఆలయానికి చేరుకున్న వారికి ఆలయ అర్చకులు ఆలయ సాంప్రదాయం ప్రకారం స్వాగతం పలికారు. దర్శనం అనంతరం వేద పండితులు అద్దాల మండపంలో ఆశీర్వచనం గావించారు. ముందుగా స్వామివారికి ఇష్టమైనటువంటి కోడెముక్కులను చెల్లించుకున్నారు. అనంతరం ఆలయ ఈవో కె వినోద్ శేషవస్త్రం అందించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
పరమేశ్వర పూజాంగరి. నమో బ్రహ్మణే తమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి ఋతం వదిక్రమః. నమస్తే వాయో తమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి సత్యం వదిష్యామి తద్భక్త అథాదిలోకం యౌరుత్తర రూపం వాయుసంధానం అదాదిజ్యోతిషం నమః. ఓం లంబోదరాయ నమః. ఓం విఘ్నరాజ సంకష్టి బాబా మా నిర్వాణి రక్ష మా సురవర గజవదనా మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. వనదే ఇష్టంజ భీతంజ పార్వతీ రాజరాజేశ్వర దేవతా ప్రసాద సిద్ధిరస్తు, పరమేశ్వర ప్రసాద సిద్ధిరస్తు, ఆ పునర్దర్శన ప్రాప్తిరస్తు.